జనగామ జిల్లా లింగాల ఘనపురం మండలం మాణిక్యపురం గ్రామంలో బీజేపీ జిల్లా కార్యదర్శి చౌదర్పల్లి సతీష్ గ్రామంలోని ప్రజలకు సుమారు మూడు వందల వాటర్ క్యాన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలందరూ కలిసి చౌదర్పల్లి సతీష్ ను అభినందించారు. అదేవిధంగా గ్రామ ప్రజలు మాట్లాడుతూ సేవా కార్యక్రమాల్లో సతీష్ ముందుంటారని, ప్రజల మనిషిగా అందరినీ కలుపుకొని పోతారని తెలిపారు. అనంతరం సతీష్ మాట్లాడుతూ ప్రజలకు సేవ చేసే అవకాశం రావడం నేను అదృష్టవంతంగా భావిస్తున్నానని తెలియజేశారు. ఈ వాటర్ క్యాన్ల పంపిణీ కార్యక్రమంలో గ్రామ ప్రజలు భారీగా తరలివచ్చారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో మాణిక్యపురం బీజేపీ గ్రామ శాఖ అధ్యక్షుడు బండ ఆంజనేయులు, బీజేవైఎం రాష్ట్ర ప్రోటోకాల్ కన్వీనర్ దూసర విజయ్ కుమార్, పడగం రాజేష్, రాగం బాలరాజు, వడగం కరుణాకర్, వడగం హరీష్, మరి కుక్కల ప్రశాంత్, బడికేమ మల్లేష్, చౌదర్పల్లి మహేందర్, చౌదర్పల్లి రవి, బడికే కరుణాకర్, బడికే చంద్రం, రాగం బాను, నర్ర అజయ్ రెడ్డి, మరి కుక్కల పరశురాములు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు చౌదరపల్లి సతీష్, మండలం లింగాలఘనపురం, గ్రామం మాణిక్యపురం గ్రామం. మాణిక్యపురం గ్రామంలో ఈరోజు సుమారు మూడు వందల పైచిలుకు క్యాన్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా యువత ఎక్కువ పాల్గొని స్వచ్ఛందంగా ప్రతి ఇంటికి తిరుక్కుంటూ క్యాన్లు పంపిణీ చేసినాం. ప్రజలలో మంచి సానుభూతి దొరికింది. ప్రజలు ముందు ఆశీర్వదిస్తే ముందు ముందు మంచి కార్యక్రమాలు చేస్తానని ప్రజల తరపున నేను కోరుకుంటున్నాను.
ఈరోజు మాణిక్యపురం గ్రామంలో శ్రీ చౌదరపల్లి సతీష్ బీజేపీ జిల్లా కార్యదర్శి గారు మాణిక్యపురం గ్రామంలో క్యాన్ల పంపిణీ చేయడం జరిగింది. చరిత్ర మాణిక్యపురం చరిత్రలో కనీ విరియని రీతిలో ఈరోజు పది రూపాయలు వస్తే జేబులో పెట్టుకునే సిచ్యువేషన్లో స్వచ్ఛందంగా వంద రూపాయలు వస్తే జేబులో పెట్టుకునే సిచ్యువేషన్లో స్వచ్ఛందంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తుండు. మాణిక్యపురం గ్రామం అంటే ఒక ప్రాణంగా ఈ పుట్టిన ఊరుకు, ఈ గడ్డకు, ఈ మట్టికి పుట్టినందుకు ఏదో ఒక పని చేయాలని సంకల్పంతో మన సత్తన్న ముందుకొచ్చి ఇంటింటికి ఒక ప్రతి ఇంటింటికి క్యాన్ల పంపిణీ చేస్తుండు. ఇదే విధంగా ఇదే కార్యక్రమే కాదు, మన మాణిక్యపురంలో చచ్చిపోయినా బతికినా ఇంటికి పోయి పలకరించి తన వంతు సహకారం కూడా చాలా చేయడం జరిగింది. అదేవిధంగా మాణిక్యపురం బీజేపీ శాఖ ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు, కొన్ని కార్యక్రమాలు తీసుకుంటే మాణిక్యపురానికి first school bus, Manikyapuram bus రావడానికి కారణం బీజేపీ గ్రామ శాఖ.
అది సత్తన్న ఆధ్వర్యంలో, మా బండాంజనేయుల ఆధ్వర్యంలో జరిగింది. అదేవిధంగా కరెంటు పోల్ల గురించి కొంతమంది ఇండ్ల మీద ఉండే పోల్లు మార్పించినాం, సర్పంచ్ల దగ్గర పోతలేరు, బీజేపీ శాఖ దగ్గరకు వస్తున్నారు. మాణిక్యపురం అంటే వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నాయన్నా, పోలీస్ స్టేషన్లు ఉన్నా కూడా, ఎంఆర్ ఆఫీసులు ఉన్నా అన్నా కూడా వచ్చేది బీజేపీనే ఆశ్రయించి వాళ్ళ సమస్యలు కూడా రిజాల్వ్ చేస్తున్నాం మేము. ఎంతోమంది ఇప్పుడు రేషన్ కార్డులు మొన్న వచ్చినాయి, మా ఊళ్ళో దాదాపు ఒక నలభై మందికి రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. ప్రజాపాలనలో ఇచ్చినని చెప్పుకుంటారు, వాస్తవంగా ఇచ్చింది నేను ఇరవై ఐదు నా సొంతంగా నేను చేయించిన. అదేవిధంగా మా సత్తన్న కొన్ని చేయించిండు, ఒక నలభై కార్డులు ఇప్పించిన ఊళ్ళే. వీళ్ళు ఏం చేస్తుర్రు, డప్పు కొట్టుకుంటారు. ఏమని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోయి అక్కడ ఒకటి మన రేవంత్ రెడ్డి గారు ఫోటో పెట్టి మేము ఇస్తున్నాం ప్రజాపాలన. అసలు ప్రజాపాలన ఎన్న రేషన్ కార్డులు ఇచ్చిర్రు ఎక్కడన్నా? ఏడ ఇవ్వలే. ఇది ఏదో మసిపూసి మార చేసే పనులు తప్ప ప్రభుత్వానికి చిత్తశుద్ధి సరిగా లేదు. ఇట్లాంటి వ్యక్తి స్వచ్ఛందంగా చేసే వ్యక్తులను మీరు ఎన్నుకుంటే ఆయన హార్ట్ఫుల్గా పనిచేసే అవకాశం ఉంటుంది. గ్రామ ప్రజలకు, మాణిక్యపురం గ్రామ ప్రజలకు ఒకటే విన్నయించుకుంటున్నాం, పని చేసేటోడు కావాలా, తినేటోడు కావాలా, ఆక్రమించేటోడు కావాలా? బాగా ఆలోచించండి. పేదోడు పేదోడు వెనకడ ఇంతకుముందు కూడా గట్టిన ఎలక్షన్లు జరిగినాయి, ఉన్నోనికి లేనికన్నా ఎలక్షన్ స్టంట్ జరిగింది. రానున్న రోజుల్లో కూడా మాణిక్యపురంలో మా సత్తన్న సర్పంచ్ ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఆయన ఆయనకి ఇష్టమైతే ఉండొచ్చని మేము అందరం కలిసి వంద శాతం మేము సహకరిస్తాం. రేపు రానున్న ఎలక్షన్లో కూడా గ్రామ సర్పంచ్ ఎలక్షన్లో మాత్రం ఉన్న ఎనిమిది వార్డులకు క్లీన్ స్వీప్ జరిగే అవకాశం ఉంది. ఎవరు చూసినా మంచి జెన్యూన్, మంచి చదువుకున్న వ్యక్తులైనా అట్లాంటి వ్యక్తులను పెట్టుకుంటాం. ఖచ్చితంగా రేపు రానున్న రోజుల్లో మాణిక్యపురం గ్రామంలో జెండా ఎగరం మా సత్తన్న ఆధ్వర్యం, మా బండంజనేయుల ఆధ్వర్యంలో మాణిక్యపురంలో జెండా రెపరెపలు ఆడిస్తాం. అదేవిధంగా రెండు విషయాలు కేంద్ర ప్రభుత్వం రెండు ముచ్చట్లు చెప్తా. మాణిక్యపురం గ్రామానికి బీజేపీ ఆధ్వర్యంలో ఏం వచ్చినాయి అంటే గిట్లాంటి స్వచ్ఛంద నాయకులు వచ్చారు. బీజేపీలకు గిట్ల ఇచ్చేటోళ్ళు ఎవరన్నా వచ్చిర్రా? వచ్చిర్రా? ఏ పార్టీలో అయినా ఇప్పటి వరకు ఎవడన్నా ఒక్క రూపాయి జైలు పెట్టుకుంటున్నా చూసినా కానీ ఇట్లా క్యాన్లు వంచుడు, ఎవరైనా సచ్చినా బతికినా పోయి ఆపద ఇంటికి పోయి వాళ్ళకి సహకారం చేసుడు ఎవరు చేసిర్రు?
ఎన్ని క్యాన్లు పంచారు?
దాదాపు మా మా ఈ మాణిక్యపురం గ్రామంలో మూడు వందల పైగా దాదాపు పంచడం జరిగింది. ప్రతి ఇంటికి మనం ఇంకెవరైనా మిస్ అయినా కూడా వాళ్ళకి ఇవ్వడానికి ఇంకా చాలా క్యాన్లు ఉన్నాయి. రానున్న రోజుల్లో సతీష్ అన్న ఒక మీ మాణిక్యపురం గ్రామం తరఫున అందరూ కలిసి అందరు కలిసి తనకు సహకరించి రేపు ఆయన ఒకవేళ ఏదైనా డెసిషన్ తీసుకుంటే వాళ్ళ ఆయనకు కట్టుబడి ఉండాలని, అదేవిధంగా మా పార్టీ కార్యకర్తలు కూడా అహర్నిశలుగా పనిచేస్తారు. పార్టీ గ్రామంలో బీజేపీ గెలవాలని ఒక ఒక పట్టుతోనున్నారు. గ్రామం కూడా మొత్తం చరిత్రలో ఎన్నోసార్లు కాంగ్రెస్ గెలిచింది, టీఆర్ఎస్ గెలిచింది, టీడీపీ గెలిచింది, కానీ బీజేపీకి మాత్రం ఈసారి మాత్రం మొత్తం ముక్త కంఠంతో మాణిక్యపురం గ్రామం అయితే గెలిచే అవకాశం వందకు మన జనగాం జిల్లాలోనే అత్యధిక మెజార్టీ గెలిచే మాత్రం సతీష్ అని నేను అనుకుంటున్నాను. Thank you.